దసరా అప్పుడు దుర్గామాతకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క చీర అయితే కడతారండి. కొంతమంది అమ్మవారికి చీరలు కూడా పెడతారు. అయితే అవి వేలం పాట వేస్తే అయితే మేమైతే సిక్స్ సెవెన్ సారీస్ అయితే తీసుకున్నాము. ఇక వేలం పాట అంటే రేట్లు కొద్దిగా రీజనబుల్ ఏముండే, ఎక్కువగానే ఉంటాయి. ఇదైతే రెడ్ కలర్ సారీ బాగుంది, స్మూత్ గా అయితే ఉంది. సారీ కూడా కొంచెం మెరుస్తుంది, బాగుంది. మెరూన్ కలర్ సారీ అండి. మెయిన్ సారీస్ కన్నా అమ్మవారు కట్టిందన్న కాన్సెప్ట్, అంటే అమ్మవారు కట్టుకుంటే మనం తీసుకుంటే మనకు మంచిది అని అలా అయితే సారీస్ అయితే తీసుకున్నాము. ఇది బార్డర్ సారీ అండి, బ్లూ కలర్ సారీ, చాలా స్మూత్ గా అయితే ఉంది క్లాత్. ముట్టుకుంటే ఇట్లా చాలా స్మూత్ గా అయితే అనిపిస్తుంది. ఇది ఏంటి అంటే పట్టు మోడల్ అండి, అంటే మరీ హెవీ రేట్ ఉండదు, నార్మల్ పట్టులా ఉంటది. ఈ సారీ కూడా కట్టుకుంటే లుక్ బాగుంటది. లావెండర్ కలర్ అండి. ఆ మధ్యలో చాలా మంది లావెండర్ ఎక్కడ చూసినా కూడా, ఎటు చూసినా కూడా లావెండర్ కలరే. మళ్ళీ కలర్ ఎవరికైనా కూడా మంచి, వైట్ ఉన్న వాళ్ళకైనా నార్మల్గా ఉన్న వాళ్ళకి కూడా ఈ కలర్ చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ సారీ అండి, దానికి రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇలాంటి ఏంటంటే ఎక్కువ పండుగలప్పుడు, సత్యనారాయణ వ్రతం, లేకపోతే ఇంట్లో ఏదైనా ఫెస్టివల్స్, అమ్మవారికి ఇష్టమైన కలర్ అంటారండి. బాగుంది కలర్, ఈ కలర్ కూడా.
మీకు ఈ వీడియోలో ఏ శారీ కలర్ నచ్చిందో కామెంట్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్ కోసం అయితే ఎదురు చూడండి.